సార్, ఇప్పుడు చాలామంది మీరు పేరు బలం అని చెప్తున్నారు, కానీ నిక్ నేమ్స్ పెట్టి పిలుచుకునే వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు.
అవును,
అవి కూడా నిక్ నేమ్స్ పెట్టి పిలుచుకోవాలన్నా కూడా Astro Numerology ప్రకారం పెట్టుకోవచ్చా?
మంచి ప్రశ్న అడిగామమ్మా. Nick name, all nick names are bad names, all nick names are bad names, all nick names are bad names, all. ఇప్పుడు పంచభూతాల సాక్షిగా ఒక పిల్లోడిని ఉయ్యాలు వేసేటప్పుడు పది మందిని పిలిచి భోజనం పెట్టి వాళ్ళకి మా అబ్బాయి పేరు ఫలానా రోషన్ అని పేరు పెట్టుకుంటాం. వాళ్ళు భోజనం చేసి బయ అంటే పంచభూతాల సాక్షిగా మా అబ్బాయి పేరు ఫలానా అని భగవంతుడికి మనం ప్రామిస్ చేసాం. వాళ్ళు భోజనం చేసి బయటికి వెళ్ళంగానే వాళ్ళని బుజ్జి, కన్నా, చిట్టి, చిన్ని అని పిలుచుకుంటాం, బిగిన్ చేస్తాం.
అవును,
మాట ఇచ్చింది మనమే, మాట తప్పింది మనమే. మాట తప్పితే తప్పనిసరిగా దాని పర్యవసానాలన్నీ కూడా ఆ పిల్లలు భరించాల్సిందే. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక అమ్మాయి ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతుంది. ఆ అమ్మాయి ఎగ్జామ్స్ తొందర దగ్గరికి వచ్చేటప్పటికి బస్సులో వెళ్ళి వచ్చే అమ్మాయిని ఒక ఆటో పెట్టి, ఆటోలో అయితే తొందరగా వెళ్ళి తొందరగా వచ్చి చదువుకునిద్దని ఆటో పెట్టారు. తప్పేమన్నా ఉందా?
లేదుగా.
చాలా మంచి ఆలోచన చేశారు కదా పేరెంట్స్. సరే వెళ్ళారు. ఆ అమ్మాయి అటు నుంచి అటు ఆటో ఆయనతో వెళ్ళిపోయింది. నా దగ్గరికి వచ్చారు, ఏమండి ఇలా జరిగిందండి అని. అమ్మ మీ అమ్మాయి పేరు ఏందండి? మా అమ్మాయి పేరు హనీ అండి అంది. మరి హనీ అంటే ఎవడో ఒకటి నాకేకినట్టుంటాడమ్మా, హనీ అంటే నేను నాకేది కదమ్మా. నేను ఇప్పుడు ఇక్కడ సినిమా ఇక్కడ బాటిల్ పెడతా, హనీ బాటిల్, నువ్వు చూసి ఊరుకుంటావా? ఊరుకోవు కదా. హనీ అంటే అది నాకేసే వస్తువు అమ్మా, కాబట్టి అలానే జరుగుతుంది అమ్మా. కాబట్టి నువ్వు అసలు పేర్లు మానేసి మీరు ఇలా, అరే అన్ని జన్మల్లో కల్లా మానవ జన్మ అత్యున్నతమైన జన్మ అని ఒక పక్కన చెబుతూ ఉంటే, కాదండి మా అబ్బాయి పండు అండి, మా అమ్మాయి హనీ అండి, మా అబ్బాయి కాయండి అంటే ఇంకెవడేం చేస్తాడు? ఎవడేం చేస్తాడు? మీ కర్మని మీ ఎవడు కర్మకు ఎవడు బాధ్యుడు? చెప్పుతున్నాం, మొత్తుకున్నాం, మనకు తెలిసిన విషయాలు. అరే ఇదంతా మన ఆంధ్రప్రదేశ్, మన భారతదేశం, మన భారతదేశ పౌరులందరూ బాగా కలిసిమెలిసి అంతా బాగా ఉంటే మన దేశం నెంబర్ వన్ కంట్రీ అవుతుంది. కాబట్టి మనకు భగవంతుడు ఇచ్చిన సబ్జెక్ట్ పది మందికి చెబుదామని చెప్పి చెప్తున్నా, వినటం అయితే వింటున్నారు, తర్వాత ఏమో మీకు తోచిన పేర్లు పిలుచుకుంటున్నారు. ఇలా పిలవటం వల్ల మీరు మీరు ఎక్కడైనా అబ్జర్వ్ చేయండి, ఈ బుజ్జి అనేటువంటి వాళ్ళకి నెగిటివ్ అలవాట్లు అంటే అక్కడ ఏమంటాడంటే వైన్, ఉమెన్ అండ్ గ్యామ్లింగ్ అంటాడు. ఇలా రకరకాల అలవాట్లు అవుతాయి అన్నమాట. ఏమి లేదంటే గ్యామ్లింగ్ అన్న అలవాటు అవుతుంది. ఏది అలవాటైనా చాలుగా నాశనం అయిపోవటానికి. మన పేరులో ఎప్పుడైతే మీకు లక్కీ అని పిలుస్తుంటారు చాలామంది, లక్కీలో ఎయిటీన్ నెంబర్ ఉంది. మీరు లక్కీ అని పిలిపించుకునే వాళ్ళందరూ ఒక్కసారి ఈ ప్రోగ్రాం చూసి ఒక్కసారి తెచ్చుకోండి. స్కూల్కి వెళ్ళే పిల్లలు లక్కీ అని పిలుచుకునే పిల్లలు వారం రోజులు, ఏడు రోజులు, ఆరు రోజులు స్కూల్ అయితే కనీసం రెండు రోజులు మానేస్తుంటారు. హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అదేంది లక్కీ మంచి పేరు, లక్కీలో పద్దెనిమిదో నెంబర్ ఉంది.
లక్కీ లాటరీ మంచిది, లక్కీ లైఫ్ మంచిది. నీ పిల్ల పేరు లక్కీ కాదు, నీ పిల్లకి సంబంధించింది కాదు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది అదనమాట. ఇక్కడ పాజిటివ్ నేమ్స్ పాజిటివ్ రిజల్ట్ ఇస్తాయి, నెగిటివ్ నేమ్స్ నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి. నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే అమ్మ, అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయిగా ఇప్పుడు, ఒక్క నిమిషం మీది కాదనుకొని ప్లే స్టోర్లోకి వెళ్ళి న్యూమరాలజీ క్యాలిక్యులేటర్ అని కొట్టండి, అది వచ్చిద్ది క్యాలిక్యులేటర్.
హ్మ్.
అక్కడ నేమ్ అడిగిద్ది, లక్కీ, బుజ్జి, కన్నా, చిట్టి ఇవన్నీ కొట్టండి. అక్కడ ప్రొడక్షన్ అడిగితే ప్రొడక్షన్, ఇప్పుడు నీ ఫోన్ కొన్నప్పుడు ప్రొడక్షన్ ఇచ్చారు కమ్మా, నీ ఫోన్ కొన్నప్పుడు మాన్యువల్ ఇచ్చారుగా, ఎంత మెమరీ ఎంత ఇది అని అట్టానే అందరి అన్నిటికి ఇస్తారమ్మా.
అవును. హ్మ్. హుహు.
పేరుకి ఇస్తారు, అన్నిటికి ఇస్తారు, నీ కెమెరాకి ఇస్తారు, అన్నిటికి ఇచ్చినట్టే ప్రొటెక్షన్ ఇస్తారు. ఆ ప్రొటెక్షన్ చదవండి, పాజిటివ్గా ఉంది పెట్టుకోండి పేరు, నేను కాదన్ను.
హ్మ్.
నెగిటివ్గా ఉంది మనకెందుకమ్మా నెగిటివ్ తోటి.
అవును.
ఇప్పుడు నీకు ఒక రూపాయేనమ్మా పెన్ను, వెళ్ళి రూపాయి పెన్ను మండిస్తాడు, ఒకసారి ఇట్లా ముందుకు గీకుతావు, ఇలా పక్కకు గీకి ఇది బాగాలేదు ఇంకోటి ఇమ్మంటావు. రూపాయేగా తీసుకోవచ్చుగా, తీసుకో. కానీ నీ బిడ్డ పేరు మాత్రం నీ బిడ్డ పేరు మాత్రం ఏదో ఒక పేరు పెట్టుకుంటావు, ఏ బుజ్జి అంటావు, ఏ కన్నో అంటావు. ఎందుకు? నీ బిడ్డే కాబట్టి ఏమైనా బాధల. నీ రూపాయి పెన్ను మాత్రం జాగ్రత్తగా ఉండాలి, బాగా రాయాలి. రూపాయి పెట్టినందుకు ఒక వంద రోజులన్నా రాయాలి. నీ బిడ్డ మాత్రం ఎట్లా ఉన్నా బాధలేదు. ఇక్కడ నేను అనేది all nick names are bad names. Almost almost నేను చాలామందికి చెప్పాను అమ్మ, చిన్ని, చిట్టి, బుజ్జి, చిట్టి అని పేరు ఒకటి ఉంది రోబో సినిమాలో. రోబో పేరు ఏందమ్మా? చిట్టి.
చిట్టి రోబో.
చిట్టేనా? చివర్లో ఏం చేస్తారమ్మా? ఏ ముక్కగా ఆ ముక్కకు తీసి పక్కన పడేస్తారా?
నిజమే.
నిజమేనా? అంతే జరుగుతాయి మన జీవితాలు కూడా.
హ్మ్.
సినిమాలో క్యారెక్టర్ అనుకుంటున్నాము, సినిమాలో క్యారెక్టర్ నేను ఇందాక తా గురించి చెప్పానే, కొండవీటి సింహం అని ఒక సినిమా ఉందమ్మా. దానిలో పెద్ద ఎన్టీ రామారావు మంచి ఎస్పీ అని కొండవీటి సింహం అని బిరుదిస్తారు.
హ్మ్.
ఆయన పేరు, అసలు పేరు ఏందో తెలుసా? రంజిత్ కుమార్. తా ఒక కొడుకు తప్పిపోతాడు, ఎస్పీ కొడుకు తప్పిపోవటం ఏందమ్మా?
హుహు.
ఒక కొడుకు జైలుకి వెళ్తాడు, ఎస్పీ కొడుకు జైలుకి వెళ్ళటం ఏంది? అరే రే భలే వింతగా ఉంది. వాళ్ళ ఆవిడ చక్రాలు కుర్చీలో పెట్టుకొని దారి చూపిన దేవత అని తిప్పుకుంటా ఉంటాడు. అంటే సినిమా క్యారెక్టర్లో రంజిత్ అని తా వచ్చిన పేరు వచ్చినా ఫ్యామిలీ డిస్టర్బ్ అవ్వాల్సిందే.
హుహు.
దేవత అని ఒక సినిమా ఉంది, మీరు అందరూ యూట్యూబ్లో పెట్టుకోండి, శోభన్ బాబు సినిమా.
అవును.
దానిలో శ్రీదేవి పేరు ఏదో తా, జయప్రద పేరు జానకి, ఈమెమో ఏదో తా.
హ్మ్. హ్మ్.
శ్రీదేవిని లవ్ చేసి శ్రీదేవిని పెళ్లి చేసుకుందాం అనుకోండి, ఈ శ్రీదేవి మోహన్ బాబుని మర్డర్ చేసి జైలుకి వెళ్ళిద్ది, తా ఉంది కదా.
అవును.
ఈయన జానకిని చేసుకుని హ్యాపీగా సాంగ్స్ వేసుకుంటూ ఉంటాడు, డింగ్ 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 అని.
ఆ!
తా పేరు ఎక్కడున్నా, ఈ నెగిటివ్ నేమ్స్ ఎక్కడున్నా ఈ రిజల్ట్స్ అన్నీ కూడా మనమే అనుభవించాలి.
హ్మ్.
దయచేసి చెప్తున్నా, ఎంత ఆలోచించి మన ప్రపంచ బా మన భారతదేశం బాగుండాలని ఇంత ఆలోచించి ఇంత చక్కటి రిజల్ట్స్ ఇస్తున్నాను. ఉపయోగించుకున్న వాళ్ళకి ఉపయోగించుకున్నంత
ఇప్పుడు ఆడపిల్లల పేరు రెండు అక్షరాలు ఉండకూడదు, సరే నాలుగు ఉండకూడదు, సరి సంఖ్య వద్దు, ఆడ్ నెంబర్ కావాలన్నారు మీరు. ఇప్పుడు వందన, నందన అని ఉంటాయి.
అట్లా ఉండొచ్చు.
దాని సు- పక్కన సున్నా పెడితే అది సింగిల్ నెంబర్ కిందకే వస్తుందా?
ఇంకా మూడు అక్షరాలే అంతే అంతే అంతే.
మూడు అక్షరాల కిందకే వస్తుంది.
ఐత్వాలు సున్నాలు అన్నీ కూడా మూడు అక్షరాల కిందకే వస్తుంది. ఓకే.
ఓకే.